అందరికీ నమస్కారం అండి. Welcome to the Lucky Miracles of Numerology. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే lucky bank account number. Lucky bank account number గురించి ఈరోజు పాయింట్స్ చెప్తానండి. అది మీకు అర్థమయ్యే రీతిలో, పెద్ద పెద్ద పదాలు యూజ్ చేయకుండా సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తాను. ఎందుకు దీని గురించి నేను చెప్తున్నానంటే, మనం ఏ పని చేసినా అంటే మనం ప్రతిరోజు డబ్బు కోసమే పనిచేస్తాం. అంటే మీరు ఏ పని చేసినా డబ్బు కోసమే కదా, ఎవరైనా అంతే కదా. కానీ జీవితంలో చాలామందికి ఒక ప్రశ్న మాత్రం అలాగే ఉంటుందన్నమాట. అది ఏంటి అంటే, నేను ఎంత కష్టపడ్డా నా దగ్గరగా ప్రాపర్ మనీ ఫ్లో ఎందుకు లేదు, ప్రాపర్గా క్యాష్ ఫ్లో ఎందుకు లేదు అనేది ఒక డౌట్ రావచ్చు అండి. ఇది చాలామందికి దృష్టికి రాని ఒక విషయం అన్నమాట. ఈ విషయాన్ని ఈరోజు నేను ఏం చెప్తాను అంటే, మన దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఒక ఎనర్జీ కోడ్ లాగా పనిచేస్తుంది అన్నమాట. ఇది చెప్పుకోవడానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ బ్యాంక్ అకౌంట్ దీని గురించి చాలా స్ట్రాంగ్గా చెప్పుకోవచ్చు అండి. అంటే చాలా స్ట్రాంగ్గా వర్క్ అవుతుంది అనమాట. అంటే ఈ వీడియోలో నేను ఏం డిస్కస్ చేస్తానంటే, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఒక ఎనర్జీ కోడ్, దాని గురించి చెప్తాను. అదేవిధంగా మనీ డైరీ, డబ్బుల్ డైరీ అనేది బ్యాంక్ అకౌంట్ నెంబరు. అదేవిధంగా అకౌంట్ నెంబర్లో ఉండకూడని పేర్స్ ఏంటి అంటే నెంబర్స్ ఏంటి, తర్వాత good vibration lucky account number ఉంటే ఏమవుతుంది, అదేవిధంగా Lucky Bank Account Number అనేది అవసరమా లేదా అనేది చెప్తాను. ఫైనల్గా నా ఒపీనియన్ కూడా అది వాడాలా లేదా అనేది కూడా నేను ఈ విషయంలో చెప్తానండి. అర్థమవుతుందా? అంతకంటే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ Lucky Miracles Numerology ఇచ్చే సర్వీస్ గురించి నేను మాట్లాడతానండి. నేను consultancy fee ninety five rupees పెట్టానండి. ఈ నైంటీ ఫైవ్ రూపీస్ ఏంటంటే కొంతమందికి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని అందరికీ నేను ఇది తొంభై ఐదు రూపాయలు అందరికీ అనుగుణంగా ఉండేదానికి ఇచ్చాను. తర్వాత లైఫ్ టైం గ్రాఫ్ నేను తీసుకునేది two four double nine, vehicle number suggestion triple nine, lucky bank account number three two double nine, దీని గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత లక్కీ సిమ్ కార్డుకు అంటే మొబైల్ నెంబర్కి నేను తీసుకునేది three two double nine, lucky business name, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే దానికి ఇచ్చే names two four double nine, lucky baby names దానికి నేను తీసుకునేది two four double nine, name కరెక్షన్కు నేను తీసుకునేది వన్ ఫోర్ డబల్ నైన్. ఇదే అండి మన Lucky Miracles Numerology ఇచ్చే సర్వీసు. ఇంకా నేను వీడియోలోకి వెళ్ళిపోదామండి. అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒక ఎనర్జీ కోడ్ అనమాట. అది ఎలా అంటే మన మొబైల్ నెంబర్ కానీ, వెహికల్ నెంబర్ కానీ, హౌస్ నెంబర్ కానీ వేరు వేరు వైబ్రేషన్లు ఇస్తాయన్నమాట. అది ఎలా అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మనీ సర్క్యులేషన్ మీద ప్రభావం చూపిస్తాయి.
అంటే మీరు ఎంత కష్టపడతారో కాదండి, ఇక్కడ మీ ఎనర్జీ ఎలా సర్క్యులేట్ అవుతుంది అనేది ముఖ్యం అనమాట. అంటే ఈ సర్క్యులేషన్ని డైరెక్ట్గా యాక్టివేట్ చేసే వాటిలో మొదటగా ఉండేది ఏంటి అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ వైబ్రేషన్ అనమాట. అర్థమవుతుందా? ఇది బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒక ఎనర్జీ కోడ్ లాగా పనిచేసేది. రెండోది మనీ డైరీ అనేది బ్యాంక్ అకౌంట్ నెంబర్. అంటే ఈ మనీ డైరీ అనేది బ్యాంక్ అకౌంట్ నెంబర్. అంటే మనము డబ్బుని ఎక్కడ ఉంచుతాం? ఫ్రాంక్గా ఓపెన్గా చెప్పండి, బ్యాంకులలోనే కదా. అంటే అది మన డబ్బుకి హెడ్ క్వార్టర్ లాంటిది అనమాట. ఇక్కడే ఒక మూమెంట్ అనేది ప్రారంభమవుతుంది అనమాట, అదే అక్కడే సెటిల్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఉన్న సంఖ్యలు మన లైఫ్ని, మన ఎనర్జీ డైరెక్షన్ని షేప్ చేస్తాయన్నమాట. అందుకని ఈ మనీ డైరీ అనేది బ్యాంక్ అకౌంట్ నెంబర్ లాగా you bank account number లాగా ఉంటుందన్నమాట ఈ మనీ డైరీ అనేది. ఇంకొకటి ఏంటి, అకౌంట్ నెంబర్లో ఉండకూడని పేర్స్ ఏవి? ఈ అకౌంట్ నెంబర్లో ఉండకూడని పేర్స్ ఏవి అంటే చెప్తున్నా చూడండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ అకౌంట్ నెంబర్లో పక్క పక్కనే ఉండకూడని నెంబర్స్ ఏవేవి అంటే ముప్పై ఎనిమిది ఎనభై మూడు, యాభై ఎనిమిది ఎనభై ఐదు, డెబ్బై ఎనిమిది ఎనభై ఏడు, ఇవి ఖచ్చితంగా ఉండకూడదు. దీనితో పాటుగా పద్నాలుగు నలభై ఒకటి ఉండకూడదు, పదహారు అరవై ఒకటి ఉండకూడదు, పద్దెనిమిది ఎనభై ఒకటి ఉండకూడదు, నలభై నాలుగు నలభై ఐదు యాభై నాలుగు, ముఖ్యంగా నలభై ఆరు అరవై నాలుగు, నలభై ఎనిమిది ఎనభై నాలుగు, అరవై ఏడు డెబ్బై ఆరు ఎనభై ఎనిమిది, ఇవి అస్సలు బ్యాంక్ అకౌంట్లో ఉండనే ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయి అప్పుడు ఏంటి అంటే బాగా చెప్తా వినండి. మీరు ఎంత సిన్సియర్గా పనిచేసినా ఏదో ఒక కారణం వల్ల మనీ కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఏర్పడదు. అంటే సరైన అవకాశాలు రాకపోవడము, సరైన బెనిఫిట్స్ను అట్రాక్ట్ కాకపోవడము, లేదా డెసిషన్స్ అనేది క్లియర్గా కాకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. దీన్నే మనం ఏమంటామంటే బ్యాడ్ లక్కే కదా. మీరు అర్థం చేసుకోండి, దీన్నే బ్యాడ్ లక్కే కదా. అందుకే మళ్ళీ చెప్తున్నా, అకౌంట్ నెంబర్కి ఉన్న వైబ్రేషన్ అనేది మిస్ మ్యాచ్ మాత్రమే. ఇది కానీ మిస్ మ్యాచ్ కానీ అయింది అనుకోండి, మీ మొబైల్ నెంబర్లో ఈ పేర్స్ ఏమైనా ఉన్నాయి అనుకోండి, ఇవి ఉండకూడదని రాశాను కదా, ఇవి ఉండకూడదని అంటే ఇవి ఖచ్చితంగా మీకు మనీ అట్రాక్షన్ పవర్ అనేది ఉండదు. ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇక్కడ ముప్పై ఎనిమిది ఎనభై మూడు యా ఈ ముప్పై ఎనిమిది ఎనభై మూడు అనేది మొబైల్ నెంబర్లో ఉంటే మంచిది. అదే మొబైల్ నెంబర్లో లేకుండా బ్యాంక్ అకౌంట్లో కానీ ఎక్కడైనా కానీ పక్క పక్కన కానీ ఉంటే దానికి ఉన్న ఎనర్జీ లెవెల్స్ అనేవి పూర్తిగా డౌన్ అవుతాయి. ఇక్కడ డెబ్బై ఎనిమిది యాభై ఎనభై ఏడు రాశాను, అది చాలా మంచి నెంబరు, చాలా మంచి పేరు. ఎక్కడ మంచి పేరు? మొబైల్ నెంబర్లో. అదే బ్యాంక్ అకౌంట్కి వచ్చేసరికి అది దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి పూర్తిగా పడిపోతాయి, అది కూడా వర్క్ కాదు. అర్థమవుతుంది? నేను ఎక్కడైతే బోర్డు మీద ఎక్కడైతే డిస్ప్లే చేశానో ఉండకూడదు అనేటి ఏమీ ఉండకూడదు. అర్థమవుతుందా?
రెండోది, గుడ్ వైబ్రేషన్ ఉన్న లక్కీ అకౌంట్ నెంబర్ అని ఉంటే ఏమవుతుంది? ఒకటి గుర్తుపెట్టుకోండి, గుడ్ వైబ్రేషన్ ఉన్న లక్కీ నెంబర్ కానీ ఉందనుకోండి, అది అది వైబ్రేషన్ ఉన్న అకౌంట్ నెంబర్ అవుతుంది అనమాట. అంటే మనకు కావాల్సిన ఫైనాన్షియల్ పాత్ అనేది చక్కగా అలైన్ అవుతుంది అనమాట. అంటే మన మైండ్ సెట్ అనేది పాజిటివ్గా ఉండటం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఆపర్చునిటీస్ కూడా దగ్గరికి వస్తూ ఉంటాయి. ఇవి మొబైల్ నెంబర్లో పేర్స్ ఉంటాయి, అవి ఏ పేర్స్ అనేది కూడా నేను చెప్తాను. అదేవిధంగా ఫైనాన్షియల్గా క్లియర్ క్లారిటీ అనేది పెరగడం, ఇవన్నీ చాలా న్యాచురల్గా జరుగుతాయి. మీకు ఫైనాన్షియల్గా క్లా క్లారిటీ అనేది చాలా న్యాచురల్గా జరుగుతాయి అన్నమాట. ఈ పేరు వల్ల ఏం జరుగుతుంది అంటే మనీ ఎనర్జీకి ఒక స్టేబుల్ డైరెక్షన్ అనేది లభిస్తుంది. అంటే మనం చేస్తున్న పనులకి ప్రాపర్ సపోర్ట్లా పనిచేస్తుంది. ఏవి మీ మీ బ్యాంక్ అకౌంట్లో ఉండే పేర్స్ అవి ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఉండాలి అని రాశాను కదా, ఈ ఉండాలి అన్న దాంట్లో అన్నీ ఎక్కడైనా సరే పన్నెండు, పదమూడు, ముప్పై ఒకటి ఏవైనా ఉండాలి. ఏదైనా ఒక్కటి వచ్చినా చాలు, రెండు వచ్చినా మరీ మంచిది. ఇలా కానీ ఉన్నాయనుకోండి మీ బ్యాంక్ అకౌంట్ మీకు మంచి నెంబరు. అర్థమవుతుందా? ఇక్కడ ఒక ముప్పై ఎనిమిది వచ్చి ఇంకొక ప్లేస్లో పదమూడు వచ్చింది అనుకో, అది పనిచేయదండి. అర్థమవుతుందా? ఇది ఈ ఉండకూడదు అనే దాంట్లో ఏది ఉండకూడదు, ఉండాలి అనే దాంట్లో ఏమైనా ఒకటి రెండు వచ్చినా చాలు. అంటే సింపుల్గా చెప్పాలంటే పెయిన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఐదవది ఏంది, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది అవసరమా? అందుకే చెప్తున్నా అండి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది నిజంగా అవసరమా అంటే నిజం ఏంటంటే ఏ మనిషి లైఫ్లో అయినా కూడా మనీ అవసరమే, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. కానీ మనీకి ఒక డైరెక్షన్ ఇవ్వడం అనేది ఇంకా ఎక్కువ అవసరం అన్నమాట. ఆ డైరెక్షన్ ఇవ్వడంలో మొబైల్ నెంబర్ అనేది పర్సనల్ ఎనర్జీ మీద డిపెండ్ అవుతుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది మనీ ఎనర్జీ అన్నమాట. అర్థమవుతుందా? మొబైల్ నెంబర్ అనేది పర్సనల్ ఎనర్జీ, ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళ ఎనర్జీ. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది మనీ ఎనర్జీ అనమాట. అందుకే అండి ఒక లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కలిగి ఉండటం అనేది నార్మల్ ఆశా విషయం కాదు. ఇది మనీ సిస్టమ్ మొత్తాన్ని బ్యాలెన్స్ అవ్వడానికి ఒక ఫౌండేషన్ లాంటిది. అర్థమవుతుందా? ఇంకొకటి ఫైనల్గా నేను ఏం చెప్తాను అంటే, మీ వద్దున్న అకౌంట్ నెంబర్ ఏ వైబ్రేషన్ ఇస్తుందో ఒకసారి కనుక్కోండి. దానిలో ఉన్న పేర్స్ మీకు సపోర్ట్ చేస్తున్నాయో లేదో ఒకసారి ఆలోచన చేయండి. లేక రివర్స్ డైరెక్షన్ ఏమైనా పుల్ చేస్తున్నాయో లేవో ఒకసారి ఆలోచించండి. ఈ విషయం తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం అనమాట. మీరు అనొచ్చు, సార్ మీరు చెప్పేదంతా బాగుంది, మేము బ్యాంక్ అకౌంట్ ఎలా తీసుకోవాలి అని. అయ్యా ఒకటి చెప్తున్నా చూడండి, మీరు గూగుల్లోకి వెళ్ళేసి నేను చెప్పిన పదాలను కొట్టండి. అది మీ మీరు నివసిస్తున్న ప్లేస్లో ఉందో లేదో మీకు తెలుస్తుంది. ఆ పేర్లు చూడండి ఒక్కసారి. ఒకటి పెద్దగా రాస్తున్నా చూడండి, ఇండస్ఇండ్ బ్యాంక్.
ఇండస్ఇండ్ బ్యాంక్, ఇది కొట్టండి గూగుల్లో. రెండోది హెచ్డిఎఫ్సి బ్యాంకు, మూడోది కోటక్ బ్యాంక్. ఈ మూడిట్లో ఏదున్నా తీసుకోండి, వీటన్నిటికీ చాయిస్ నెంబర్ ఉన్నది. ఇంతకుముందు డీసీబీ కూడా ఉన్నది, డీసీబీని తీసేశారు, ఇవ్వటంలా వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడున్న మీరు దేశంలో ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, మొబైల్ నెంబర్ అయినా బ్యాంక్ అకౌంట్ అయినా మీరు ఎక్కడున్నా నేను ఇవ్వగలుగుతా. ఇంకొకటి, మొబైల్ నెంబర్లో mobile number all over world wide మీరు ఎక్కడున్నా నేను ఇవ్వగలుగుతాను. నాకు ఆ క్యాపబిలిటీ ఉంది, నాకు ఆ కాంటాక్ట్స్ ఉన్నాయి, అన్ని పేర్స్ కరెక్ట్గా ఉండేటట్టు ఇస్తాను. బ్యాంక్ అకౌంట్ అంటారా, ఇండియాలో ఎక్కడున్నా ఇండస్ఇండ్ బ్యాంక్ ఇస్తాను, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇస్తాను, కోటక్ బ్యాంక్ ఇస్తాను. అర్థమవుతుందండి? అదే అండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. మీకు ఏదైనా నేమ్ కరెక్షన్ కావాలన్నా, మొబైల్ నెంబర్ కావాలన్నా, బ్యాంక్ అకౌంట్ కావాలన్నా, లైఫ్ టైం గ్రాఫ్ గురించి తెలుసుకోవాలన్నా, వెహికల్ నెంబర్ సజెషన్ కావాలన్నా పైన కనపడుతున్న మొబైల్ వరకు కాల్ చేయండి. ఇదండి ఇంతసేపు చెప్తున్నా. చాలా thank you అండి ఓపికగా విన్నందుకు.